హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను jio Simని తీసుకోవడానికి ఒక కూపన్ కోడ్ని ఏ విధంగా generate చేస్తారో దాని గురించి చెప్పబోతున్నాను. సో మీరు కూడా jio Simని తీయడానికై కూపన్ కోడ్ని generate చేయలేకపోతున్నారా? అయితే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, jio Simని మనం తీయాలంటే మన మొబైల్ వాళ్ళు టైఅప్ అయిన కంపెనీ అయి ఉండాలి, లేదా లైఫ్ మొబైల్ అయినా కొనాలి. కానీ ఇక్కడ 4G support చేసే ఏ మొబైల్ అయినా మీరు jio sim తీయడానికి అర్హులు. దీనికోసం ఒక కూపన్ కోడ్ generate చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కానీ కూపన్ కోడ్ అనేది అందరికీ రావట్లేదు. నేను చాలా మంది దగ్గర చూశాను, వాళ్ళు కూపన్ కోడ్ని generate చేయలేకపోతున్నారు. సో ఈ కంపెనీ యొక్క కూపన్ కోడ్ని generate చేయడానికి ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు my jio. ఇది ప్లే స్టోర్లో ఉంది ఫ్రెండ్స్. మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసినట్లయితే మీరు కూపన్ కోడ్ని generate చేయలేరు. సో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఈ my jio యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత చాలా ఈజీగా కూపన్ కోడ్ని మీరు generate చేయగలరు. ఫ్రెండ్స్, ఇంకోసారి చెప్తున్నాను, మీ దగ్గర ఉన్న my jio అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేసేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా my jio అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. నేను ఇచ్చిన అప్లికేషన్లోనే మీకు గెట్ sim అనే ఆప్షన్ వస్తుంది ఫ్రెండ్స్. సో మీరు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా ఈ my jio అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు కూపన్ కోడ్ generate చేయాలి. My jio యాప్ని ఓపెన్ చేయండి. ఇక్కడ my jio యాప్ని ఓపెన్ చేయగానే ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ ఓపెన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సెకండ్స్ అన్నీ వచ్చి ఇన్స్టాల్ అడుగుతుంది. ఇక్కడ చూడండి, అన్ని డౌన్లోడ్ అడుగుతుంది. ఈ అప్లికేషన్లన్నీ మనం డౌన్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇది 11 అప్లికేషన్లు ఉన్నాయి. ఈ 11 అప్లికేషన్లు డౌన్లోడ్ చేస్తేనే మనకు కూపన్ కోడ్ వస్తుంది ఫ్రెండ్స్. నేను ఫటాఫట్ అన్ని అప్లికేషన్లను డౌన్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు ప్లే స్టోర్లో నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఈ my jio యాప్స్ని డౌన్లోడ్ చేసి ఉంటారు కదా, ఆ యాప్స్ని మొబైల్ టు మొబైల్ షేర్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకోసారి చెప్తున్నాను, ఈ అప్లికేషన్లు మాత్రమే మీరు వేరే మొబైల్ నుంచి లేదా ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేయొచ్చు. ఈ my jio యాప్ని మాత్రం మీరు ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేయకండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ లింక్ ద్వారానే మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకుంటేనే మీకు కూపన్ కోడ్ అనేది వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అన్ని అప్లికేషన్లు డౌన్లోడ్ చేసుకొని వస్తాను. అంతవరకు వీడియోని పాస్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫటాఫట్ అన్ని అప్లికేషన్లను నేను ఇన్స్టాల్ చేశాను. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని అప్లికేషన్లను my Jio అప్లికేషన్లు ఇక్కడ ఉండే చూడండి, అన్నీ నేను ఫటాఫట్ ఇన్స్టాల్ చేసేసాను. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ నాకు ఆప్షన్ చూడండి, ఓపెన్ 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 అని వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు అన్ని అప్లికేషన్లు మీరు ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్లో ఉంది చూసారా my Jio app, దాన్ని మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మీకు ఈ విధమైన ఇంటర్ఫేస్ వచ్చింది అంటే మీరు ఫస్ట్ దాన్ని క్లోజ్ చేయండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ టెక్నిక్ నేను చెప్తున్నాను, బాగా చూసుకోండి. దీన్ని క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత సెట్టింగ్స్కి వెళ్ళండి ఫ్రెండ్స్. సెట్టింగ్స్కి వెళ్ళిన తర్వాత మీరు యాప్స్ ఉన్నాయి కదా, ఆ యాప్స్లో ఎత్తండి. ఆ యాప్స్ని స్క్రోల్ డౌన్ చేసుకుంటూ కిందికి వస్తే my Jio app అనేసి మీరు ఇన్స్టాల్ చేసిన యాప్ ఉంటుంది కదా, my Jio app. ఆ my Jio యాప్ని మీరు ఓపెన్ చేయండి ఇక్కడ ఫ్రెండ్స్. దీన్ని మీరు ఇక్కడ ఓపెన్ చేసినట్లయితే కొన్ని మొబైల్లో అయితే ఇక్కడే చూపిస్తుంది friends, clear data clear cache అని. నాది మార్ష్మెలో కాబట్టి స్టోరేజ్లో ఉంటుంది. నేను ఇక్కడ ఇది చేస్తాను. ఇక్కడ చూడండి, క్లియర్ క్యాచ్ క్లియర్ డేటా ఉంది. ఈ రెండింటిపైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, క్లియర్ క్యాచ్ క్లియర్ డేటా పైన ఇస్తున్నాను, ఓకే చేస్తాను. నెక్స్ట్ ఇది చూడండి, ఈ పక్క 4 స్టాప్ ఉంది ఫ్రెండ్స్. ఈ 4 స్టాప్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఇచ్చేయండి. ఓకే ఇచ్చిన తర్వాత ఈ అప్లికేషన్ని అట్లే మీ బ్యాక్ మెనూ బ్యాక్ ప్రెస్ చేయకుండా మెనూ బటన్ ప్రెస్ చేసి బ్యాక్ వచ్చేయండి. మీరు ఇమీడియట్లీ మీ ఇంటర్నెట్ అనేది ఆఫ్ చేసేయండి. మీ ఇంటర్నెట్ అనేది ఆఫ్ చేసిన తర్వాత ఈ my Jio అప్లికేషన్ని మీరు ఓపెన్ చేయండి. ఫ్రెండ్స్, నాకు ఇక్కడ కొన్ని పర్మిషన్స్ అడుగుతున్నాయి. సో నేను ఆ పర్మిషన్స్ ఇచ్చేసి వస్తాను. ఫ్రెండ్స్, నా మొబైల్లో కొన్ని పర్మిషన్స్ అడిగాయి. ఆ పర్మిషన్ని నేను అన్నీ ఓకే చేసుకొని వచ్చాను ఫ్రెండ్స్. కావాలంటే మీకు ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ పర్మిషన్ అనేది యాప్ పర్మిషన్ అడుగుతుంది. నేను ఈ విధంగా అన్నిటినీ యాప్ పర్మిషన్ ఇచ్చి ఓకే చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్నారా, దీన్ని యాప్ పర్మిషన్ అంటారు. ఈ పర్మిషన్ ఇచ్చాను ఎందుకంటే నేను మార్ష్మెలో సాఫ్ట్వేర్ని use చేస్తున్నాను. సో నాకు పర్మిషన్స్ కొన్ని ఇవ్వాల్సి ఉంటుంది. సో నేను పర్మిషన్ ఇచ్చి మళ్ళీ వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, my Jio యాప్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, గెట్ sim అని వచ్చింది ఫ్రెండ్స్. ఈ గెట్ sim వచ్చిన తర్వాత మీరు నెట్ అనేది ఆన్ చేసుకోండి. నెట్ ఆన్ చేసిన తర్వాత గెట్ sim పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీరు గెట్ sim పైన క్లిక్ చేయగానే ఈ విధంగా ప్రాసెస్ పోతుంది. ఓకే చేయండి. ఇక్కడ ఒక యాడ్ వస్తే దాన్ని క్యాన్సిల్ చేసేయండి. క్యాన్సిల్ చేసిన వెంటనే మీరు ఇక్కడ చూడండి, agree and get Jio offer ఉంది, దానిపైన క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత లొకేషన్ సర్వీస్ అడుగుతుంది. మీరు మాన్యువల్గా అయితే కూడా లొకేషన్ ఇవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఓకే ఇచ్చినారంటే అదే ఆటోమేటిక్గా లొకేషన్ సర్వీస్ని ఓకే చేస్తే మీరు ఎక్కడున్నారనేసి లొకేషను అదే ట్రాప్ చేసి ఇది చేస్తుంది. చూడండి, నేను ఇక్కడ లొకేషన్ మారుస్తున్నాను friends, Andhra Pradesh and Chittoor. Select city, Chittoor రావట్లేదు ఫ్రెండ్స్, అది ఇక్కడ వచ్చింది సార్ ఫ్రెండ్. ఇప్పుడు చిత్తూరు పైన క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, అవైలబుల్ ఇన్ your area అని వచ్చింది. ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే ఇంకోసారి నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, కూపన్ కోడ్ అనేది generate అయిపోయింది. ఇప్పుడు మీరు ఈ కూపన్ కోడ్ని ఒక స్నాప్షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్నాప్షాట్ తీస్తాను. నేను ఒక 2 స్క్రీన్ షాట్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా కొన్ని డాక్యుమెంట్స్ మీరు ఏమేమి సబ్మిట్ చేయాలో ఇక్కడ కొద్దిగా చూపిస్తుంది. మీరు చదవాలనుకుంటే చదవచ్చు, లేదంటే నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేసి ఇంకోసారి మీరు నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇంకా అంతే ఫ్రెండ్స్, మీకు ఆ కూపన్ కోడ్ generate అయిపోయింది. డన్ ఇచ్చారంటే మీకు కూపన్ కోడ్ అనేది వచ్చేసింది. ఆ కూపన్ కోడ్ కోసం మనము ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు స్క్రీన్ షాట్లో ఈ కూపన్ కోడ్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ కూపన్ కోడ్ కానీ మీరు reliance jio మొబైల్ స్టోర్ కానీ
లేదా reliance మార్ట్కి తీసుకెళ్ళి అక్కడ మీరు మీ ఫోటో మరియు మీ ప్రూఫ్ని సబ్మిట్ చేయాలి. అక్కడ మీ ప్రూఫ్ని సబ్మిట్ చేసిన తర్వాత మీ ప్రూఫ్ వెనకాల బ్యాక్ సైడ్లో మీ కూపన్ కోడ్ నంబరు మరియు మీరు ఏ మొబైల్లో అయితే కూపన్ కోడ్ని generate చేశారో ఆ మొబైల్ యొక్క ఐఎంఈ నంబర్ని రాయాల్సి ఉంటుంది. ఐఎంఈ నంబర్ కోసం మీరు *#06#ని కానీ మీరు డైల్ చేసినట్లయితే మీకు ఐఎంఈఐ నంబర్ మీకు వస్తుంది. దీనిని మీరు బ్యాక్ సైడ్ రాసి మీ ఆల్టర్నేట్ మొబైల్ నంబర్ గుండి రాయండి, రాసి సబ్మిట్ చేసేయండి. వాళ్ళు మీకు ఒక jio Simని ఇస్తారు. ఆ sim 1 వీక్ తర్వాత యాక్టివేట్ అవుతుంది. మీరు ఇచ్చిన ఆల్టర్నేట్ నంబర్కి ఒక 2 మెసేజ్లు వస్తాయి. ఆ మెసేజ్లు ఓపెన్ చేసి చదవండి. అందులో ఉన్న ప్రాసెస్లో పూర్తి చేయండి. పూర్తి చేసి jio Simను యాక్టివేట్ చేసుకోండి. మరియు jio యొక్క 4G ఇంటర్నెట్ని ఉపయోగించండి. ఒక కొత్త అనుభూతిని చూడండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా తెలియని ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.